Hello everyone, welcome back to my channel Nanna Kuthuri Vlogs. So ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే ఆల్రెడీ టైటిల్లో చూస్తారు. సో ముందు వచ్చేసి నేనైతే ఇంకా Vizag సీ వ్యూ పాయింట్కి అయితే వచ్చేసాను. ఆల్రెడీ చూస్తున్నారు కాడ. అండ్ నాకైతే నా ఫేవరెట్ ప్లేస్ అనమాట ఇది. ఎప్పుడు చూసినా రష్గా అయితే ఉండేది, ఎప్పుడు ఆగేదాన్ని కాదనమాట. బట్ ఈసారి మార్నింగ్ టైం వెళ్ళాం కాబట్టి సో అంత జనాలు ఏమీ లేరు. సో ఇంక నేనైతే ఇక్కడ దిగి వీడియో అయితే తీసుకున్నా. అండ్ ఇక్కడ నేనైతే చూసాను కదా, Dolls n Chic అయితే వచ్చేసాను అనమాట. అండ్ ఇక్కడ కలెక్షన్స్ సూపర్గా ఉన్నాయి. అండ్ మీరు ఎప్పుడైనా వెళ్ళారా అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇక్కడ ట్రెడిషనల్తో పాటు వెస్ట్రన్ అవుట్ఫిట్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇదేమి ప్రమోషనల్ కొలాబరేషన్ వీడియో అయితే కాదండి, జస్ట్ నార్మల్గా నేను అక్కడికి వెళ్ళాక నాకు అవుట్ఫిట్స్ అన్నీ చాలా బాగా నచ్చి సో నేనైతే వ్లాగ్ తీయడం అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అసలు ఎలా ఉంటుంది అని చూడడానికి అయితే వెళ్ళాను అనమాట నేను. అండ్ గాయస్, ఇవన్నీ కొరియన్ అవుట్ఫిట్స్ అనమాట. అండ్ కొరియన్ ఫ్రాక్స్ ఇవి. సో నాకైతే నిజంగా చాలా బాగా నచ్చేసాయి. అండ్ గాయస్, నేను ఏ ఫ్రాక్ తీసుకున్నాను, నేను ఏం అవుట్ఫిట్స్ తీసుకున్నాను అనేది మీరు కామెంట్ సెక్షన్లో చూసేయండి. సో I'm so excited అనమాట ఇలాంటి అవుట్ఫిట్స్ వేసుకోవడం కోసం. అండ్ గాయస్, సో స్టాఫ్ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు ఈ అక్క వాళ్ళు. సో చూసారా గాయస్. అండ్ ఈ వ్లాగ్లో మంచి మంచి అవుట్ఫిట్స్ అయితే మీకు కనిపిస్తాయి. సో చెప్పాలంటే ఎన్నో అవుట్ఫిట్స్ ఉన్నాయి, బట్ నేను మీకు కొంత అవుట్ఫిట్సే చూపించాను అనమాట. చూసారా లెంత్ ఇప్పటికే ఎంత వచ్చిందో. ఇంక మా ఇంకా చాలా చాలా మొత్తం అంతా మంచివి అవుట్ఫిట్స్ ఉన్నాయి. సో అవన్నీ చూపించాలంటే లెంత్ అయితే ఎక్కువైపోద్ది అనమాట. సో ఇంక అందుకే the best అనేవి కొన్ని సెలెక్ట్ చేశాను, ఎందుకంటే అన్ని అవుట్ఫిట్స్ చూపించలేం కాబట్టి. సో గాయస్, సో చూస్తున్నారు కదా, సో నాకైతే చాలా బాగా నచ్చింది పర్సనలీ. సో ఇంక ఇక్కడ చూసారు కదా, మంచి ఫ్రాక్స్, వెస్ట్రన్ వేర్ సూపర్ అసలు. ఎందుకంటే నేను ఎక్కువ వెస్ట్రన్ వేరే చూసాను అనమాట ఇక్కడికి వచ్చి, ఎందుకంటే చాలా బాగా నచ్చింది కాబట్టి. అండ్ ఒక్కొక్కటి చూసిన తర్వాత ఇంకొకటి చూస్తే దానికన్నా ఇది బాగుంది, ఇంకొక తర్వాత ఇంకొకటి చూస్తే దీనికన్నా ఇది బాగుంది, అలా అన్నీ నాకు నచ్చేసాయి. బట్ ఏదైనా కొన్నే కదా సెలెక్ట్ చేసుకోవాలి, అందుకే అలా చూస్తున్నాను అనమాట. చాలా ఆలోచించాను నేనైతే ఏది చూడాలి ఏంటి అని చెప్పి, ఎందుకంటే చాలా బాగున్నాయి. అండ్ this frock ఎంత బాగుంది తెలుసా. సో ముందు చూసారు కదా, క్రీమ్ కలర్ సూపర్ అసలు. అండ్ ఇక్కడ స్టోర్ కూడా ఎక్కడ ఉంది, దీని టైమింగ్స్ ఏంటి అనేది నేను ఈ వీడియోలో మధ్యలో చెప్తాను గాయస్. సో ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మంచి మంచి అవుట్ఫిట్స్, టైమింగ్స్, అదే డీటెయిల్స్ అవన్నీ మళ్ళీ మిస్ అయిపోతారనమాట. సో మీరు కూడా ఏం చేస్తారు, ఇదిగోండి చెప్పాను కదా, నాకు ఈ అవుట్ఫిట్ చాలా బాగా నచ్చింది అనమాట. ఈ ఫ్రాక్ సూపర్, అసలు చాలా అంటే చాలా బాగుంది. సో చూసారా, ఒక దాని తర్వాత ఇంకొకటి అలా బాగుంది అనమాట. నేనైతే చాలా హ్యాపీ అయితే ఫీల్ అయ్యాను. వావ్, ఫైనలీ నాకు ఇష్టమైన నుండి ఫ్రాక్స్ కలెక్షన్స్ అని చెప్పి. ఇంకా చూసారా, అండ్ రీజనబుల్ రేట్స్లోనే ఉన్నాయి గాయస్. సో ఒకసారి మీరు కూడా వెళ్ళి చూడండి. అలానే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ అయితే ఉంది. సో అదేంటి అనుకుంటున్నారా? నేను పుట్టకముందే మా మమ్మీ కూడా ఎక్కడే తీసుకునేవారంటే అండి అవుట్ఫిట్స్. సో నాకు కూడా ఈ స్టోర్కి వచ్చాక నాకు తెలిసింది. అప్పుడైతే ఈ షాప్ ఇక్కడ ఉండేది కాదు, ఆ పక్క సందులో ఉండేది. బట్ లాస్ట్ ఇయరే ఇక్కడ ఈ ప్లేస్కి అయితే మార్చారంట. అండ్ నాకు ఈ అవుట్ఫిట్ కూడా చాలా బాగా నచ్చింది. సో చూసారా, and different colours, unique colours అయితే ఉన్నాయి. సో మీరే చూస్తున్నారు కదా కలెక్షన్స్ ఎంత బాగున్నాయో. అండ్ ప్రైజెస్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఆల్ సైజెస్ అవైలబుల్ అనమాట ఇక్కడ అవుట్ఫిట్స్. సో చూసారు కదా, కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. సో కొంతసేపు మ్యూజిక్ పెడతాను, మ్యూజిక్ వింటూ మీరు ఈ వ్లాగ్ని చూసేయండి. అండ్ షరారాస్ కూడా different models, different types and different కలర్స్తో ఉన్నాయి.
సో గాయస్, ఇది వచ్చేసి షరారా అనమాట. చాలా బాగుంది అండ్ సూపర్ అసలు. Guys, my favourite colour orange అనమాట. ఎంత బాగుంది తెలుసా, సో చాలా బాగుంది. ఇప్పుడు ఆల్రెడీ మంచి మంచి కలెక్షన్స్, మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. బట్ ఇంకా ఫెస్టివల్ ఆఫర్స్కి ఫెస్టివల్ కలెక్షన్స్ ఇంకా మంచి మంచి వస్తాయంట.
ఇది చూసారు కదా ఈ వీడియోలో ఇప్పుడు ఉన్న కలెక్షన్స్ మాత్రం అద్దిరిపోయాయి తెలుసా. సో మీరు కూడా చూస్తున్నారు కదా. అండ్ నేనైతే ఇక్కడ పేమెంట్ అయితే కడుతున్నా.
సో ఇందాక నేను చెప్పాను కదా, మా మమ్మీ నేను పుట్టక ముందు ఇక్కడే కలెక్షన్స్ కొనేవారు అవుట్ఫిట్స్ అని చెప్పి. అది నాకు ఈ స్టోర్లో తెలిసింది అని అన్నానా. ఎలా తెలుసా, మేము మేము బోటిక్లోకి ఎంటర్ అవ్వగానే మేనేజరు అలానే ఓనరు మా దగ్గరికి వచ్చి గుర్తుపట్టి పలకరించారనమాట. అప్పుడు వాళ్ళు మాట్లాడుకునేది బట్టి నాకు అర్థమైంది, నేను పుట్టక ముందు నుంచి ఈ షాప్కి మా పేరెంట్స్ వచ్చేవారని చెప్పి. ఇంకా కొంచెం గ్యాప్ వచ్చిందనమాట ఈ షాప్కి రావడం. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడే రావడం అనమాట. సో చూసారు కదా. మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఇంకా వీళ్ళదే ఫుట్వేర్ స్టోర్ కూడా ఉందన్నమాట. సో అది కూడా మీకు చూపిద్దాం కదా అని చెప్పి ఇంక ఇలా అయితే వచ్చేస్తున్నా గాయస్. మీరు కూడా చూస్తూ ఉండండి. ఈ షాప్ నేమ్ వచ్చేసి Dolls n Chic అనమాట. ఇది జగదాంబ రూట్ నుంచి జడ్జ్కోట్ సిఎంఆర్కి వెళ్ళే దారిలో లెఫ్ట్లోనే ఉంటారండి. అదేనండి క్లాక్ టవర్ ఆపోజిట్లో. సో టైమింగ్స్ వచ్చేసి morning ten A M to night nine P M. So చెప్తున్నాను కదా గాయస్, లేటెస్ట్ ట్రెండీ కలెక్షన్స్ మనకి కావాలంటే ఇక్కడికి వచ్చేయాలి. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా ఫుట్వేర్ అనమాట. చాలా బాగుంది. ప్రైజెస్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. జస్ట్
ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్లోనే మంచి మంచి ఫుట్వేర్ అయితే ఉంది. సో నేను వేసుకున్నాను కదా, అవన్నీ నేను చెప్పిన రేంజ్లోనే. సో చూసారా ఎంత బాగున్నాయో తెలుసా. ఈజీగా మనం పార్టీ వేర్కి అలానే ట్రెడిషనల్ వేర్కి అన్ని వేర్స్కి యూజ్ అయ్యే మంచి ఫుట్వేర్ అండి. సో చూసారా ఎంత స్టైలిష్ అండ్ యూనిక్గా ఉందో అండ్ ట్రెండీ మోడల్స్ అన్నమాట. సో నాకు నిజంగా చాలా బాగా నచ్చింది. ఒకటి కాదు రెండు కాదు అన్ని ఫుట్వేర్ నాకు చాలా బాగా నచ్చేసింది. సో మీకు చూస్తూ ఉండండి. సో అవుట్ఫిట్స్ డ్రెస్సెస్ కొనుక్కునే దానికి వెళ్తే మ్యాచింగ్ శాండిల్స్ ఫుట్వేర్ ఇక్కడే కొనేసుకోవచ్చు కదండి. మనకెంతో టైం అయితే సేవ్ అవుతుంది కదా. అసలే ఫెస్టివల్స్ అయితే వచ్చేస్తున్నాయి కదా గాయస్. సో మరి ఇంకెందుకు లేట్, మీరు వెంటనే ఈ స్టోర్కి అలానే ఈ ఫుట్వేర్ దగ్గరికి విజిట్ చేసి ఒకసారి ఒక లుక్ అయితే వేసేయండి, మీకే కొనాలనిపిస్తుంది అనమాట. అండ్ ఆ ప్రైజెస్ అలానే ఆ ట్రెండీ కలెక్షన్స్ చూసి ఫుట్వేర్ కూడా. సో చూసారా గాయస్ ఎంత బాగుందో, అండ్ నా స్మైల్ చూసారా ఎంత బాగుందో కదా అని చెప్పి. అండ్ ఇక్కడ కూడా అవుట్ఫిట్స్ అయితే ఉన్నాయి బిలో థౌజండ్ రూపీస్ అనమాట. ఇదిగోండి గాయస్. సో చాలా బాగుంది. అండ్ చెప్పాను కదా, అలానే మీకు ఎలాంటి డౌట్ ఉన్నా డీటెయిల్స్ గురించి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. మ్యాక్సిమం అన్ని డీటెయిల్స్ కవర్ చేశానని అనుకుంటున్నాను ఈ స్టోర్వి, ఓకేనా. అలానే మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గాయస్. అలానే చాలామంది మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. మరి నాకు సపోర్ట్ చేయాలంటే మీరు ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మరి నాకు సపోర్ట్ చేస్తారా అందరూ? ఇక్కడ ఫుట్వేర్ షాప్లో మన సబ్స్క్రైబర్ అయితే ఒకరైతే గుర్తుపట్టారు నన్ను. నాకైతే చాలా హ్యాపీ అయితే అనిపించింది గాయస్.
చూసినట్టు చూసినట్టు సాంగ్ ఎంత గుర్తు రాలేదు. అలా స్క్రోలింగ్ చేస్తుంటే.
అవును, ఇందాక ఏదో చెప్తున్నాను కదా, అవునండి, మీరు నాకు సపోర్ట్ చేయడం ఎలా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం, నా వీడియోస్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పడం, అలానే నేను పెట్టిన అన్ని వీడియోస్ని లైక్ చేయండి గాయస్. అదే మీ నుంచి నాకు ఇచ్చిన ఒక పెద్ద సపోర్ట్ అన్నమాట. సో ఓకేనా గాయస్, నేను కూడా చాలా హ్యాపీ అయితే ఫీల్ అవుతాను. అప్పుడు నాకు కూడా బూస్టప్ అయ్యి అప్పుడు నేను ఏం చేస్తాను, ఇంకా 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 మంచి వీడియోస్ మీ ముందుకైతే తెస్తానన్నమాట. అలానే ఎలాంటి వ్లాగ్స్ తీయాలి, ఎక్కడెక్కడ తీయాలి అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, సజెస్ట్ చేయండి. So definitely I will do అనమాట.
సో గాయస్, ఇక్కడ చూస్తున్నారు కదా, నైస్ కదా.
అట్లనే మీకు లొకేషన్ ఐడియా ఉండాలని చెప్పి నేను చుట్టుపక్కల ఉన్న స్టోర్స్ అలాంటివి కూడా తీసాను. సో మీకు ఈజీగా ఇలా ఐడియా వచ్చేస్తాయి అన్నమాట, ఓకేనా? అండ్ అక్కడ ప్లాంట్స్ కూడా బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి కలర్ఫుల్గా. అండ్ ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. అంటే take care, bye, thanks for watching. Please subscribe please, okay.